ప్రతిరోజు బాగుండాలని కోరుకుంటాం భగవంతుడిని అలాగే ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం బాగుండాలి అలాగే సంక్రాంతి బాగుండాలి సంక్రాంతి అంటే రైతు మననే చెప్పాను రైతు బాగుంటేనే మన దేశం బాగుపడుతుంది మన పండుగలు జరుపుకోవచ్చు సినిమా వ్యక్తులకు వాడు తీసిన సినిమా హిట్ అయినప్పుడే నిజమైన పండగ ముందు నాది సినిమా ఆ తర్వాత ఇన్స్టిట్యూషన్ అలాగే ఇన్స్టిట్యూషన్స్ సక్సెస్ అయినప్పుడు నిజమైన పండగ ఈ రెండు భగవంతుని దేవాలయం ఉన్నాయి ఇప్పుడు ప్రజలకు అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు మనకు రాకూడదని రైతు బాగుండాలని మనందరం బాగుండాలని ఈ సంక్రాంతి శుభాకాంక్షలు సంతోషంగా జరుపుకోండి అందులో మన సైడు ఈ పరకర పోటీలు ఉంటాయి ఆవులకు కట్టి వదలడం దానిలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండమని నా సలహా అంతే అందరికీ నమస్కారం థ్యాంక్ యూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుడి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కన్నప్ప మూవీ ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది పరమేశ్వరుడి దయతో బ్రహ్మాండంగా ఉంటుందని ఆశిస్తున్నాను మీ అందరికీ నచ్చుతుందని కూడా మేమందరం ఆశిస్తున్నాం థ్యాంక్ యూ ఓకే